సుమతీ శతకం 6వ భాగం పద్యం. అడిగిన జీతంబియ్యని మిడిమేలపు దొరనుగొల్చి మిడుకుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుకు బ్రతకవచ్చు మహిలో సుమతి. భావము: అడిగినప్పుడు జీతము ఇయ్యని గర్వి అయిన ప్రభువుని సేవించి జీవించుట కంటే నాగలిని వేగముగా పోగల ఎద్దులను కట్టుకొని పొలమును దున్నుకొని వ్యవసాయముచే జీవించుట మంచిది అని చెప్పి ఈ పద్యంలో వేమన గారు చెప్పారు. ఇప్పుడు తరువాతి పద్యము. అడియాస కొలువు గొలువకు గుడి మరియము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోడరయగొంటి నరుగకు సుమతి. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం ఏంటో చూద్దాము. వృధా ప్రయాసయగు సేవను చేయకుము, గుడి ధర్మకర్తృత్వము చేయకుము, చెడ్డవారితో స్నేహము చేయకుము, అడవిలో సహాయము లేక ఒంటరిగా పోకుము అని చెప్పి ఈ పద్యంలో వేమన గారు చెప్పారు. తర్వాత ఇప్పుడు 6వ భాగంలో 3వ పద్యం చూద్దాం. అదరము గదలియు గదలక మధురములగు భాషలుడుగు మౌనవ్రతుడవు అధికార రోగపూరిత బధిరాంధక శవము జూడ భాపము సుమతి. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం ఏంటో చూద్దాం. పెదవి కదలి కదలకుండా తీయనైన మాటలు మాని, మాటలాడను నియమము పూని, అధికార వ్యాధిచే నిండిన చెవిటి గ్రుడ్డి పీనుగును చూచుట పాపము అని చెప్పి ఈ పద్యంలో వేమన గారు మనకు చెప్పారు. తర్వాత ఇప్పుడు సుమతీ శతకం 6వ భాగం నుండి 4వ పద్యం, చివరి పద్యం. అప్పుకొని చేయు విభవము ముప్పున బ్రాయం పూటలు మూర్ఖుని తపమున్ దెప్పరయని నృపురాజ్యము దెప్పరమై మీద కీడు దెచ్చెర సుమతి. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం ఏంటో చూద్దాము.
రుణము తెచ్చుకొని అనుభవించు సౌఖ్యము, ముసలితనమందు పడుచు భార్య, తప్పిదములను కనిపెట్టని రాజు యొక్క రాజ్యము సహింపరానిదై చివరకు హానిని తెచ్చిపెట్టును అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. సరే, మళ్ళీ మనము మరొక భాగంలో మరికొన్ని పద్యాలు నేర్చుకుందాము. సెలవు.